హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ప్రజలందరికీ షాక్. 200 రూపాయలు, 500 రూపాయల నోట్లు రద్దు. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతుంది. దేశంలో 200, 500 రూపాయలు నోట్లు రద్దు చేయాలని తాను బ్యాంకర్ల సమావేశంలో కోరినట్లుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు.
ap సచివాలయంలో ముఖ్యమంత్రి విలేకరుల సమావేశం నిర్వహించి విద్యుత్ శాఖపై శ్వేతపత్రం విడుదల చేస్తూ ఈ వ్యాఖ్యలు చేశారు. ఆయన శ్వేతపత్రం విడుదల చేశాక విలేకరులు అడిగిన ప్రశ్నలకు సమాధానమిచ్చారు. ఈ క్రమంలో ఓ రిపోర్టర్ పులివెందుల ఎమ్మెల్యే జైల్లో ములాఖాత్లు అవుతూ ప్రభుత్వానికి పదే పదే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. దీనిపై స్పందనేంటని చంద్రబాబుని అడిగారు. దీనిపై చంద్రబాబు స్పందిస్తూ అలాంటి వారు వ్యవస్థకే ఛాలెంజ్గా మారారని అన్నారు. కరుడుగట్టిన ఆర్థిక నేరస్తుల సొమ్మును లూటీ చేసి ఆ డబ్బుతో ఎక్కడికక్కడ ప్రభావాలు చేస్తూ వ్యవస్థకే సవాలుగా మారారని చెప్పారు. గత 5 ఏళ్లుగా సంపాదించిన సొమ్ముతో ఏ వ్యవస్థనైనా కొనగలిగే సామర్థ్యం ఉందని ఆరోపించారు. అందుకే పొద్దున్న బ్యాంకర్ల సమావేశంలో 200 రూపాయలు, 500 రూపాయల నోట్లను కూడా రద్దు చేయమని చెప్పాను. నగదు చలామణి తగ్గించేసి ఎక్కడికక్కడ డిజిటల్ లావాదేవీలు ఉండేలా చేయాలని కోరారు. అవన్నీ లాంగ్ టర్మ్లో ఫలితాలు చూపిస్తాయి. ఎన్ని బెదిరింపులు చేసినా, అక్రమాలు అవకతవకలకు పాల్పడ్డ నేరస్తులు ఈ ప్రభుత్వం నుంచి తప్పించుకోలేరు. ఎక్కడా సహించేది లేదు, ఎవరికీ భయపడేది లేదు. ఎవరు రాజకీయాల ముసుగులో బెదిరించాలని చూసినా భయపడేది లేదు అని చంద్రబాబు తేల్చి చెప్పారు. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.